హల్లెలూయా. అలాగా వాళ్ళు పరిగేరే బతికేవాళ్ళు. పరిగేరి ఆ తర్వాత కుప్పలు నూర్చుకొని, ఆ రోజులలో ఈ దొంగ పట్టాలు రాలేదు, ఆ రోజు పట్టాలు లేవు. కళ్ళాన్ని ఎద్దులతో బర్రెలతో తొక్కిచ్చి మంచిగా సదును చేసిన తర్వాత దాని మీద తెల్లవారుజామున పోయి కొట్టేది. రైతు కొట్టుకొని పోయిన తర్వాత ఎల్ వాటిని మరలా తూర్పాల పట్టితే వచ్చే గింజలతోటే కొన్ని కుటుంబాలు గ్రామాలలో బ్రతికేది ప్రియుల. నేను అంటాను, ఈరోజు ఆ రోజు కానీ రైతులకు ఎవరికున్నా ఒక నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు, రెండు ఎకరాలు. కానీ బోయాజుకి ఎంత ఉందంటే అక్కడ విస్తారమైనటువంటి భూమి ఉంది. ఆయన చాలా ధనవంతుడు, పెద్ద రైతు, ఆ ఊర్లోనే రైతు. ఆయన వస్తాంటేనే ప్రజలందరూ కూడా సెటరేట్ అవుతున్నారు అంటే ప్రియులారా, ఆయన ఎంత ఏ స్టేజ్లో ఉన్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ప్రియులారా, రూతుతో బోయాజ్ అంటున్నాడు, నువ్వు వేరే పొలంలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ జీవనానికి కావలసిన సమృద్ధి అయినటువంటి ఆహారం నా పొలములోనే ఉంది. ప్రియులారా, దీన్ని విడిచిపెట్టి నువ్వు వెళ్ళొద్దు. చెప్పండి, మీరు దీన్ని విడిచిపెట్టి వెళ్ళొద్దు. రెండవది, దేవుని బిడ్డలారా, నా పనికత్తెల వద్దనే నువ్వు ఉండాలి. దీంట్లో మూడు అద్భుతమైన టాపిక్స్ ఉన్నాయి. దేవుని వాక్యాన్ని ఎవరు వక్రీకరించకండి, తోలనాడకండి, అసహించుకోకండి, తేలిగ్గా చూడకండి. అది ఆయన నోటి నుంచి వచ్చే జీవవాక్. అది బైబిల్ చెప్తుంది, దేవుడు ఒకరిని బలపరిచినప్పుడు, ఒకరిని అభిషేకించినప్పుడు, ఒక వ్యక్తిని ఆత్మపూర్ణునిగా చేసినప్పుడు వాళ్ళు ప్రియులారా సమస్తమును మరిచి దేవుడు ప్రేరేపించిన కొలది వారు మాట్లాడుతుండగా ఈ జీవవాక్యం సమస్త మానవాళికి దేవుడు ఒక బహుమానంగా ఇచ్చాడు ప్రియుల. అందుకే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో తొంభై ఐదో కీర్తన ఆరో వచనంలో మనం పరిశీలించి చూసినట్లయితే, ఆరో తొంభై ఐదో కీర్తన ఆరో వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే, ఆయన మన దేవుడు,
ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము,
మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపే గొర్రెలము.
ఆయన మేపు గొర్రెలము.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం.
ఆయన మేపే గొర్రెలం. అంటే ఒక మంచి గొర్రె ఆయన మేపినప్పుడే తింటుంది. కానీ కొన్ని దొంగ గొర్రెలు ఉంటాయి, అవి ఇంకొంచెం స్పెషల్గా తినాలనుకున్నప్పుడు కాపరిని తప్పించుకొని కాపరి కంటపడకుండా పక్కకి వెళ్ళిపోయి తినటానికి పక్కకి వెళ్ళిపోతాయి ప్రియులారా. అప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఆ పక్కన ఎవరు పొంచి ఉన్నారో నీ కొరకు తెలియదు. ఎంతసేపు నీది తిండి గొడవే, నీ గొడవంతా తిండి గొడవే. అయితే నీకు తిండి అవసరమని దేవుడు చెప్తున్నాడు. రూతు అడగలేదు ఇక్కడ, రూతు అడగలేదు. ఎవరో అడిగితే ఈ భూమిని సృష్టించలేదు. ఎవరో అడిగితే దేవుడి విత్తనాలను ఇవ్వలేదు. ఎవరో అడిగితే ఆకాశం నుంచి వర్షాన్ని కురిపించట్లేదు. నీకు ఆహారం అవసరమని ఆయనకు తెలుసట ప్రియులారా. I know very well, నాకు తెలుసు నీకు ఆహారం అవసరమని. అయితే అడవిలో సింహము కూడా, అడవిలో సింహం కూడా నూట నలభై కీర్తనలో ఏమని రాశాడంటే, అది కూడా దేవుని చేతి వైపే చూసుకుంటూ కూర్చుంటుందట. అది నేను సింహాన్ని కదా, ఈ అడవిలో పడి నాకు ఇష్టమైన జంతువును తింటాను, అసలు నాకు లొంగందేంది, నాకు భయపడంది ఏంది అని విచ్చలవిడిగా అడవంతా తిరిగి ఆగమాగం చేయదటండి అడవినది. అది కూడా దేవుడు ఎప్పుడు గుప్పిలు విప్పి ఇస్తాడో ఆయన గుప్పిలు కొరకు కనిపెట్టుకొని చూస్తుంది. ప్రియ కీర్తనాకారుడు అంటున్నాడు, ఆయన మన దేవుడు, ఆయన మన దేవుడు ప్రియులారా, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలం. నేను అడుగుతాను దేవుని బిడ్డలారా, ఆయన మేపినప్పుడే నేను తింటానంటే, నేను తినే అనుభవం నాకుంటే, అటువంటి విశ్వాసం నాకుంటే, నేను చెప్తున్నాను, ఏనాడు నీ కడుపు నిండకుండా ఉండదు. అస్సలు ఈరోజు నువ్వు తింటున్నావు కానీ అప్పు చేసి తింటున్నావు. ఈరోజు తినటానికి కూడా అప్పు చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ భూమి మీద చెప్పండి? తినటానికి కూడా అప్పు చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అంటే వీళ్ళంతా ఎవరు అంటే లేఖనాల ప్రకారంగా ఆయన మేపినప్పుడు ఆయన ఇచ్చిన ఆహారాన్ని ఇష్టం లేక, ఆయన ఇచ్చే ఆహార పద్ధతులు ఇష్టం లేక తమకంటూ సొంత పద్ధతులను ఏర్పాటు చేసుకొని, తమకంటూ సొంత రుచులను ఏర్పాటు చేసుకొని దేవుని అభిష్టానికి వ్యతిరేకంగా వెళ్ళి ఈరోజు ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త మానవుడు కూడా ఎంతో దుఃఖపడుతున్నాడు, ప్రయాసపడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. కానీ అసలు ఏది నిజమంటే ఆయన మన దేవుడు, ఆయన మనను పరిపాలిస్తాడు మరియు పోషిస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టే దేవుని స్తోత్రం.
ఏలియా దేవుడి కొరకు జీవిస్తున్నాడు కాబట్టే మనుషులే లేని అరణ్యంలో ఒకడు ప్రార్థన చేసుకుంటూ విచారంతో కూర్చుంటే ఇప్పుడు బర్డెన్ ఎవరికి వచ్చింది? భారం ఎవరి మీదకి వచ్చిందండి? దేవుడి మీదకి వచ్చింది. ప్రియులారా, ఈ మనుషులు అన్నం పెట్టే వాళ్ళైతే దేవుడు మనుషులకు కూడా చెప్పాడు, ఆడ పాస్టర్ గారు ఉండమ్మా కొంచెం పెట్టిరా పోతే ఎవడు పోలేదట, ఎవడు పోలేదట. ఏలియా ఇష్యూలో జరిగింది ఏంటంటే, ఒకటి ఎవరు పెట్టలేదు, పెట్టమని చెప్పినా పెట్టలేదు. అప్పుడు ఈ మనుషులకు బుద్ధి రావటానికి ఏది అపవిత్రమైనది, ఏది నల్లది, ఏది చెడ్డది, ఏది గుడ్డిది, ఏది దేవునికి లోబడదని ప్రపంచం అనేక రకాలైనటువంటి పేర్లతో కాకిని తిట్టి దూషిస్తున్నారో అది మీ దృష్టికి చెడ్డది కావచ్చు, కానీ అది నా మాట వినగలిగే స్వభావం దానికి ఉంది, మీరు చూడండి అని ఆ కాకితో ప్రియులారా దేవుడు ఆహారాన్ని పంపి తన సేవకుని పోషించుకున్నాడు.